నెల్లూరు లోక్సభ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దాఖలు చేసిన నామినేషన్పై వైసీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి పలు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. నెల్లూరులోని కలెక్టరేట్లో జరిగిన లోక్సభ అభ్యర్థుల నామినేషన్ల పరిశీలన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. దేశ విదేశాల్లో పెట్టుబడులకు సంబంధించిన వివరాలను అఫిడవిట్లో వేమిరెడ్డి ప్రకటించలేదన్నారు. అలాగే మన దేశంలో ఉన్నటువంటి పెట్టుబడుల వివరాలు ఆయన పేర్కొనలేదని ఆరోపించారు. ప్రభుత్వ కార్పొరేషన్లు, కంపెనీలతో లావాదేవీలున్నట్లయితే వాటిని కూడా తెలపాల్సి ఉంటుందన్నారు. కానీ వేమిరెడ్డి వివరాలను పొందుపరచలేదని, ఆయన్ను అనర్హులుగా ప్రకటించాలని రిటర్నింగ్ అధికారిని కోరామని తెలిపారు. తమ అభ్యంతరాలను రిటర్నింగ్ అధికారి ప్రాథమికంగా తోసిపుచ్చారని, దీంతో న్యాయ నిపుణులను సంప్రదించి తదుపరి నిర్ణయం తీసుకుంటామన్నారు విజయసాయిరెడ్డి.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
రైజ్ చేయడం జరిగింది. ఇవి ప్రధానంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విదేశాల్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఆయన అసెట్స్ అండ్ లయబిలిటీస్లో కానీ అఫిడవిట్లో కానీ పొందుపరచలేదు అన్నటువంటి అంశాన్ని రిటర్నింగ్ ఆఫీసరుకి అబ్జెక్షన్, మేము రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా అబ్జెక్షన్ రైజ్ చేయడం జరిగింది. ఇక ఇండియాలో అది విదేశాల్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఇక భారతదేశంలో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కూడా కొన్నిటిని డిస్క్లోజ్ చేయలేదు అన్నటువంటి విషయాన్ని కూడా అబ్జెక్షన్ ద్వారా రిటర్నింగ్ ఆఫీసర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ గవర్నమెంట్తో సంబంధం ఉన్నటువంటి కార్పొరేషన్స్, నార్థరన్ కోల్ ఫీల్డ్స్, అది కాకుండా సింగరేణి కాలరీస్తో ఆయన వర్క్స్ చేయడం జరిగింది. కాంట్రాక్ట్స్ ఎంటర్ కావడం జరిగింది. కాబట్టి ఆయన పోటీ చేసేదానికి అర్హులు కాదు అన్నటువంటి విషయాన్ని రిటర్నింగ్ ఆఫీసర్కి నివేదించడం జరిగింది. మేము ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్ అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసరు ప్రైమోఫేసి రిజెక్ట్ చేయడం జరిగింది. ఆయన యాక్సెప్ట్ చేయలేదు. దీనికి మేము న్యాయ నిపుణులతో సంప్రదించి మా యొక్క తదుపరి చర్యలు ఏంటి అన్నటువంటి విషయాన్ని నిర్ణయించడం జరుగుతుంది.